హాయ్ అండి, ఇవాళ వచ్చేసి బయట క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉండే అలసంద వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలసంద వడల్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక గ్లాస్ దాకా అలసంద బ్యాళ్ళు తీసుకోవాలి. నేను ఇక్కడైతే విసర్రాయితో విసిరిన అలసంద బ్యాళ్ళను తీసుకున్నాను ఒక గ్లాస్ దాకా. ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అలాగే ఒక కప్పుతో చిన్న కప్పు దాకా మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ మినపప్పును వేసుకోవడం వల్ల మనకి అలసంద వడలు చాలా స్పాంజీగా వస్తాయి. ఇందులోకి నీళ్లు పోసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో అక్కడక్కడ పొట్టు ఉంది, బాగా నానిన తర్వాత ఆ పొట్టునంతా స్ట్రైనర్ సహాయంతో తీసేయాలి. ఈ విధంగా రెండుసార్లు శుభ్రంగా కడిగి ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని నాలుగు లేదా ఐదు గంటల వరకు నానబెట్టి ఉంచుకోవాలి. మరి అంతకన్నా ఎక్కువగా ఉంచుకున్నట్లయితే మనకి పప్పు రుబ్బుకునేటప్పుడు జారుడుగా అయిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ అవర్స్ తర్వాత అలసంద పప్పు అయితే బాగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇందులో అక్కడక్కడ పొట్టు ఉంది, ఆ పొట్టునంతా కడిగేసాను. ఇలా వడగట్టుకున్నాక ఇందులో నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమి వేయకుండా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీలో వేసుకోవడం కంటే కూడా రుబ్బురోలు ఉన్నట్లయితే రుబ్బురోల్లో వేసుకుంటే పిండి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. లాస్ట్లో మిక్సీ పట్టుకునేటప్పుడు అందులోకి ఒక ఐదు నుంచి ఏడు దాకా పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా అందులోకి వేసి మిక్సీ పట్టేసుకొని మిగతా దాంట్లో కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉన్నట్లయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం తడి చేసుకొని ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడ షేప్లో వేసుకోవాలి. లేదంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ అరిటాకు పైన కానీ వేసుకున్నా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి.
ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల సరిగా ఫ్రై అవ్వవు. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మినప్పప్పు వేసాం కాబట్టి వడలు అయితే చాలా స్పాంజీగా వస్తాయి. ఈ విధంగా వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ అలసంద వడని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకొని మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ అలసంద వడలు పల్లీ చట్నీతో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అలసంద వడలను మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.